Audio Jungle.
రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ను అమరావతిలో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మంగళవారం కలిసి అభినందించారు. రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలను ప్రజలందరూ హర్షిస్తున్నారని లోకేష్ కు వివరించారు. విద్య, IT మంత్రిగా రాష్ట్రాన్ని స్వర్ణయుగం వైపు పయనించేందుకు కృషి చేస్తున్నందుకు లోకేష్ ను అభినందించారు. జాతీయ రహదారి ప్రతిపాదించిన అలైన్మెంట్ మార్పు చేయాలంటూ ప్రభావిత ప్రజలు ఎమ్మెల్యే అరవింద్ బాబుతో కలిసి వచ్చి లోకేష్ కు వినతి. చీరాల ఓడరేవు నుంచి నకరికల్లు వరకు నూట అరవై ఏడు ఏ నాలుగు లైన్ల జాతీయ రహదారిని ఎన్హెచ్ఏఐ అధికారులు రెండు వేల ఇరవై రెండులో ప్రతిపాదించారు. ఇందులో అంతర్భాగంగా ఉన్న నరసరావుపేట బైపాస్ నిర్మాణానికి మూడు ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో నరసరావుపేట దక్షిణం వైపు బైపాస్ కు ప్రతిపాదించిన ఆప్షన్ మూడు వల్ల ఐదు గ్రామాల ప్రజలు, పెద్ద ఎత్తున రైతులు నష్టపోవాల్సి వస్తుందన్నారు.